అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఓదార్పు లేని మౌనపు కేరింత 4వ భాగం. విహారీ బిజినెస్ పని మీద మరో దేశానికి వచ్చాడు. తనతో పాటు అవనీని కూడా తీసుకొచ్చాడు. ఫ్లైట్ దిగ్గానే ఇద్దరు హోటల్ రూమ్కి వెళ్ళిపోయారు. సింగిల్ రూమ్ బుక్ చేశాడు విహారీ. ఆ గదికి చేరుకోగానే విహారీ నేరుగా ఫ్రెష్ అప్ అవటానికి బాత్రూంలోకి వెళ్ళాడు. అవని తన లగేజ్ సర్దుకొని గదినంతా చూసి బాల్కనీలోకి వెళ్ళి నిలబడింది. అక్కడి నుండి దాదాపు నగరం మొత్తం కనిపిస్తుంది. ఒక పెద్ద భవనంలోని చాలా ఎత్తైన అంతస్తులో ఆ గది ఉంది. అక్కడి నుండి చూస్తుంటే నగరం చాలా అందంగా కనిపిస్తుంది. కానీ అవని నిర్జీవంగా చూస్తోంది. ప్రపంచమంతా చాలా రద్దీగా ఉంది. జనసమూహంతో నిండిపోయింది. తన చుట్టూ ఎంతోమంది ఉంటున్నా తనకి మాత్రం ఒంటరిగానే ఉన్నట్టు ఉంది. ఇది తను ఎంచుకున్న జీవితం కాదు, వెళ్ళాలి అనుకున్న దారి కూడా కాదు. తన తండ్రి ప్రాణాలు కాపాడుకోవటానికి తను ప్రాణంగా భావించే ఆత్మగౌరవాన్ని తన కాళ్ళ కింద నొక్కేసింది. ప్రస్తుతం ఒకప్పుడు తాను భార్యగా ఉన్న వ్యక్తికే లైంగిక బానిసగా మారింది. ఆలోచిస్తూ ఉంటే తన గుండె లోపల నుండి సన్నని నొప్పి మొదలైనట్టు ఉంది. అకస్మాత్తుగా మొబైల్ రింగ్ అవటంతో తాను స్పృహలోకొచ్చి మొబైల్ వైపు చూసింది. హాస్పిటల్ నుండి డాక్టర్ చేస్తున్నారు. ఏదైనా జరుగుంటుందేమోనని వెన్నులో వణుకు మొదలైంది. తండ్రి గురించి భయపడుతూనే ఫోన్ పికప్ చేసింది. అవని, ఇవాళ హాస్పిటల్కి రాలేదు, ట్రీట్మెంట్ ఫీజు గురించి మాట్లాడాలనుకున్నాను. అవని ఏదో చెప్పబోతూ ఉండగా బాత్రూంలో నుండి బయటకొచ్చాడు విహారీ. అది చూడగానే తన మొహంలోని ఆందోళనని పక్కకి నెట్టేసి ప్రకాశవంతంగా ఉండే ఓ చిరునవ్వు నవ్వుతూ సోఫాలో కూర్చుని, అవును, ఇవ్వాలే కాదు, ఇంకొన్ని రోజులు రాలేను, ఇప్పుడే మిమ్మల్ని కలవలేను, మీరేమీ అనుకోకండి. ఇక్కడ పని అయిపోయిన వెంటనే ముందు మీ దగ్గరికే వస్తాను, ఆ తర్వాత డబ్బు గురించి మాట్లాడుకుందాం అని చెప్పి కాల్ కట్ చేసింది. ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరిని కలవాలనుకుంటున్నావు? నుదురు చిట్లించి సీరియస్గా అడిగాడు విహారీ. అవని తన కాలు మీద మరో కాలు వేసుకుని తన ఫోన్ని స్క్రోల్ చేస్తూ, ఏం చెప్పమంటారు, నాకు క్లయింట్ ఉన్నాడు, అతను చాలా రోజుల నుండి నా కోసం ఎదురు చూస్తున్నాడు, డబ్బులు కూడా డబుల్ ఇస్తా అన్నాడు. అలాంటి ఆఫర్ వచ్చినప్పుడు వదులుకుంటానా? ఈ నెల రోజులు మీ దగ్గర చిక్కుకుపోయాను, అందుకే అతన్ని కలవలేకపోయాను కాబట్టి నా పని కంప్లీట్ అయిపోయిన తర్వాత వస్తానని చెప్పాను అని అవని చెప్పగానే విహారీ చేతిలో ఉన్న టవల్ జారిపోయింది. ఆమె ఎందుకు ఇలా చేస్తుందో తెలియదు. విహారీని రెచ్చగొట్టి అతనిలోని కోపాన్ని రగిలించడంలో ఆమెకేం ఆనందం దొరుకుతుందో తెలీదు. లేచి విహారీ దగ్గరికి వెళ్ళింది అవని. అతనిలో పెరుగుతున్న కోపం, రగులుతున్న భావాలని అర్థం చేసుకోగలిగింది. అతని మెడ చుట్టూ చేతులు వేసి, నా కస్టమర్లు నా కోసం లైన్లో నిల్చున్నారు, నీకోసం కూడా ఆడపిల్లలు అలానే ఉంటారు కదా, మనిద్దరికీ తేడా లేదు. కానీ నా కోసం గుండెల్లో పెట్టుకుని ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు, నేను వెళ్ళగానే వాళ్ళ దాహం తీర్చాలి అని అనగానే విహారీ ఆమెని పక్కకి తోసేస్తూ, డబ్బు డబ్బు, నేనిచ్చే డబ్బు బ్రతకడానికి సరిపోదా? అంత డబ్బుతో ఏదైనా కొనాలనుకుంటున్నావా అని అనగానే, కమాన్ మిస్టర్ విహారీ, మీరేం మాట్లాడుతున్నారు? డబ్బు లేకుండా జీవించటం కుదురుతుందా? మీరిచ్చే డబ్బు కొన్ని సంవత్సరాలకి మాత్రమే పనిచేస్తుంది. నా వయసు అయిపోయిన తర్వాత ఏం చేయాలి? దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఇది మీకు తెలీదా? నా అందం ఉన్నప్పుడే నేను డబ్బుని సంపాదించాలి. నా అందాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాను, కష్టపడుతున్నాను, లక్షలు సంపాదిస్తున్నాను. పుట్టడం పేదరికంలో పుట్టాను ఒప్పుకుంటాను, కానీ పేదరికంలోనే చనిపోవాలనుకోవట్లేదు. నా ఆశలన్నీ తీరాలంటే పగలు రాత్రి కష్టపడాలంటే అలానే చేస్తాను అనగానే విహారీ పిడికిలి గట్టిగా బిగించి ఆమెని మంచం మీదకి తోసేసి ఆవేశంగా ఆమె మీదకి వెళ్ళాడు. విహారీ గాఢ నిద్రలో ఉండగా తనకో ఇంపార్టెంట్ కాల్ రావటంతో కళ్ళు తెరిచి చూశాడు. పక్కనే అవని చాలా దగ్గరగా ఆదమర్చి నిద్రపోతుంది. ప్రయాణ బడలిక వల్లనో సరిగ్గా తినకపోవటం వల్లనో ఆమె మొహం నీరసంగా కనిపించింది. కానీ అందంగా, స్వచ్ఛంగా, ఏమీ తెలియని అమాయకత్వం ఆమె మొహంలో స్పష్టంగా కనిపిస్తోంది. విహారీకి ఆమెను చూస్తుంటే అలానే మరి కాసేపు చూడాలనిపించింది. మళ్ళీ ఫోన్ పదే పదే రింగ్ అవటంతో స్పృహలోకొచ్చి ఫోన్ చేతిలోకి తీసుకొని అవతల వాళ్ళు చెప్పింది విని, ఓకే నేనిప్పుడే బయలుదేరుతున్నాను అని అన్నాడు. ఏదో అలికిడిగా అనిపించటంతో అవనీకి మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి విహారీ రెడీ అవుతూ కనిపించాడు. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. విహారీ షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ చిన్న బిజినెస్ పార్టీ ఉంది అని సమాధానం ఇచ్చాడే కానీ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. మళ్ళీ ఎప్పుడొస్తావు? అవని అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండా ఆలోచిస్తూ ఉన్నాడు విహారీ. అతని నుండి ఎలాంటి సమాధానం రాకపోవటంతో అవని నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటూ కళ్ళు మూసుకుంది. ఒంటరిగా వదిలేసి వెళ్తే మరెవరితోనైనా డబ్బు కోసం ఉంటుందా? ఆమె డబ్బు కోసం ఎలాంటి పనైనా చేస్తుంది. ఒక్క రాత్రిలో ఎంత డబ్బైనా సంపాదించాలి అనుకుంటుంది. ఒంటరిగా విడిచిపెట్టడం మంచిది కాదు. ఆమెని మరొకరితో చూడాలంటే అతని మనసు ఒప్పుకోవటం లేదు. ఆమె వైపు తిరిగి, నువ్వు కూడా రెడీ అవ్వు, నాతో పాటు వస్తున్నావు అని అన్నాడు. అవని వెంటనే కళ్ళు తెరిచి అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. ప్రతి విషయానికి ఎందుకంత పెద్ద కళ్ళతో చూస్తున్నావు? నువ్వేమి అమాయకురాలివి కాదు. నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతుంది. వెళ్ళి రెడీ అవు, నేను కింద వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా రా అని గదిలో నుండి బయటికి వెళ్ళబోతూ ఉండగా, కానీ నేనెందుకు? అది బిజినెస్ పార్టీ, అక్కడ నాకెవ్వరూ తెలియదు, నేనొచ్చి ఏం చెయ్యాలి అని అయోమయంగా అడిగింది. నీకెవ్వరూ తెలియాల్సిన అవసరం లేదు, నేను తెలుసు కదా, నువ్వు నాతోనే ఉంటున్నావు, నా పక్కనే ఉంటున్నావు అని చెప్పి వెళ్ళిపోయాడు. చేసేదేమీ లేక అవని రెడీ అవ్వటానికి మంచం మీద నుండి లేచింది. కింద విహారీ ఆలస్యమవుతుందని అవని రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. నిజానికి అతనికి టైం లేదు, అప్పటికే చాలా లేట్ అయింది.
ఈ ఆడవాళ్ల వల్ల ప్రతి పనిలోనూ లేట్ అవుతుంది. ఎందుకు ఇంతలా రెడీ అవుతారు? కారు స్టీరింగ్ని పట్టుకొని విసుగ్గా అనుకుంటూ తల పక్కకి తిప్పి చూడగానే అవని రావటం కనిపించింది. సముద్రపు అలలా హాయిగా తన వైపు వస్తున్నట్టు అనిపించింది. లేత నీలిరంగు చీర కట్టుకుంది. ఎప్పట్లా కాకుండా ఒక గృహిణిలా పద్ధతిగా అందంగా కట్టింది. అతను నడిచొస్తూ ఉంటే ఏదో తెలియని ఉత్తేజం అతనిలో ప్రవహిస్తున్నట్టు ఉంది. అవని వచ్చి కారు డోర్ తీసుకొని విహారీ పక్కనే కూర్చొని డోర్ క్లోజ్ చేసే వరకు కూడా విహారీ స్పృహలోకి రాలేదు. ఓ నిమిషం తన్ని తాను మర్చిపోయినట్టుగా అతని గుండె శబ్దం అతనికే వినిపిస్తోంది. అవని పక్కకి తిరిగి చూడగానే గొంతు సవరించుకుని వెంటనే కారు స్టార్ట్ చేశాడు. కాసేపటి నిశ్శబ్దం తర్వాత, ఎప్పుడూ ఇలా చీర కట్టలేదు, ఇవ్వాలేంటి కొత్తగా అని అన్నాడు. మీకు ఇలా కట్టడం నచ్చలేదా? సరే, మీరు ఎలా చెప్తే అలానే చేస్తాను. ఓ నిమిషం కారాపితే అని అవని మాట పూర్తి కాకముందే, అవసరం లేదు, బావుంది అని రోడ్డుని చూస్తూ కారు డ్రైవ్ చేస్తున్నాడు. విహారీ ఇలా అంటాడని అవని కూడా ఊహించలేదు. నిజానికి తను చాలా అందంగా ఉంది. విహారీ తనకి ఎందుకు విడాకులు ఇచ్చాడో ఆమెకి తెలియదు. తెలుసుకునే నిమిషం వచ్చేసరికి తండ్రి ఆరోగ్యం క్షీణించింది. అవని గట్టిగా ఊపిరి పీల్చుకొని ఒత్తిడినంతా బయటికి వదిలేస్తున్నట్టు నెమ్మదిగా శ్వాసని బయటికి వదిలింది. చీరని సర్దుకొని జుట్టుని సవరించుకుంటూ, విషయమేంటంటే అబ్బాయిలకి ఇలా ఉంటేనే చాలా నచ్చుతుంది. ఇప్పుడు నేను మీతో విదేశంలో ఉన్నాను. ఎవరినో ఒకరిని ఆకర్షించాలి, మంచి క్లయింట్ దొరకాలి. ఇక్కడ కరెన్సీ సంపాదించటం కూడా మంచి విషయమే కదా. ఒక నెల తర్వాత మీరు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. మీకులాంటి కోటేశ్వరుణ్ణి నేను వెతుక్కోవాలి అని అవని అనగానే విహారీ కోపంగా పళ్ళు నూరుతూ, నువ్వెప్పుడూ దీని గురించే మాట్లాడతావా? నీకు వేరే ఏమీ మాటలుండవా? ఎప్పుడు చూసినా ఎవరితో పడుకుందామా అన్న ఆలోచనలోనే బిజీగా ఉంటావా? ఒక్కడితో కాకుండా ఆ పని 10 మందితో చేయించుకోవటం అంటే నీకు చాలా ఇష్టం అనుకుంటా అని విసుగ్గా అన్నాడు. అవని మొహంలో విషాదం తొంగి చూసింది. నిరాశగా నవ్వుతూ, ఎవ్వరూ ఇష్టంగా తమ శరీరాన్ని అమ్ముకోవాలనుకోరు. కానీ డబ్బు కావాలి, సంపాదించాలి. అంత డబ్బు సంపాదించే ఉద్యోగం నా చదువుతో రాదు. మీరెలా బిజినెస్ చేస్తున్నారో నేను కూడా బిజినెస్సే చేస్తున్నాను. మీరు డబ్బుని పెట్టుబడిగా పెట్టారు, నేను నా శరీరాన్ని పెట్టాను. ఇద్దరం చేసేది వ్యాపారమే. అలాంటప్పుడు నా వృత్తి మీరు చేసేదానికంటే తక్కువది ఎలా అవుతుంది అని అంది. విహారీ ఏమీ మాట్లాడకుండా లోతైన ఒక శ్వాస తీసుకొని కారు డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. ఇద్దరూ పార్టీకి చేరుకున్నారు. అదొక ఓపెన్ గార్డెన్ ఏరియా. చాలా అందంగా ఉంది. చాలామంది వచ్చారు.
పెద్దగా పాటలు వినపడుతున్నాయి. మ్యూజిక్కి తగ్గట్టు అందరూ డ్యాన్స్ చేస్తున్నారు. అది అసలు బిజినెస్ పార్టీలా లేదు. అవని విహారీ దగ్గరకొచ్చి, ఇది బిజినెస్ పార్టీ అని చెప్పావు, కానీ అలా లేదే, ఒక క్లబ్ పార్టీలా ఉంది అని అంది. విహారీకి కూడా ఏమీ అర్థం కాలేదు. గందరగోళంగా అనిపించింది. అయోమయంగా చూస్తూ అలా నిలబడిపోయాడు. అకస్మాత్తుగా మోడర్న్ డ్రెస్లో ఉన్న ఒక అమ్మాయి విహారీ వైపు పరిగెత్తుకుంటూ వచ్చి, హాయ్ విహా, మొత్తానికి ఇన్ని రోజులకి చూడగలుగుతున్నాను అని ఉత్సాహంగా నవ్వుతూ అంది. లాస్య, బిజినెస్ పార్టీ అని చెప్పావు, అలా లేదే, నాకే అబద్ధం చెప్పావా అని కోపంగా అన్నాడు విహారీ. లాస్య గుండ్రంగా కళ్ళు తిప్పుతూ, నువ్వేమీ మారలేదు, ఎప్పుడు బిజీ అయినా జీవితాన్ని కొంచెం ఆస్వాదించడం నేర్చుకో అని విహారీతో అంటూ అవని పక్కకొచ్చి నిలబడి, రండి నా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాను అంటూ ముందుకు నడిచింది. ఎవరామే? విహారీ వైపు చూసి అవని అడిగింది. ముందుకు నడుస్తున్న లాస్య ఏదో గుర్తొచ్చినట్టు వెనక్కి తిరిగి, సారీ, నన్ను పరిచయం చేసుకోవటం మర్చిపోయాను, నా పేరు లాస్య. విహా నేను కాలేజీలో ఉన్నప్పటి నుండి ఫ్రెండ్స్. విహాకి పెళ్ళయిందని తెలుసు, కానీ భార్యతో వస్తాడని నేను అనుకోలేదు అని అనగానే అవని విహారీ వైపు ఇబ్బందిగా చూసింది. లాస్య తప్పుగా అర్థం చేసుకుంది. నిజం చెప్పాలనుకుంటున్న అవనిని మాట్లాడనివ్వకుండా లాస్య చేయి పట్టుకుని ముందుకు తీసుకెళ్ళింది. ఒకప్పుడు అతని భార్య అన్నది నిజమే, కానీ ఇప్పుడు వేశ్యగా అతని జీవితంలోకి వచ్చింది. లాస్య డ్యాన్స్ చేస్తున్న ఒక గ్రూప్ దగ్గరికి వెళ్ళింది. అందులో తన బాయ్ ఫ్రెండ్ ఇంకా తన స్నేహితులు చాలామంది ఉన్నారు. ఆడపిల్లలు చాలా మోడర్న్గాను సెక్సీగాను రెడీ అయ్యున్నారు. లాస్య మ్యూజిక్ సౌండ్ తగ్గించి, హాయ్ గైస్, అందరూ ఒకసారి వినండి, నేను నా ఓల్డ్ ఫ్రెండ్ని పరిచయం చేస్తాను అని అనగానే డ్యాన్స్ చేస్తున్న వాళ్ళందరూ ఆగిపోయి లాస్య వైపు చూశారు. స్నేహితులందరికీ విహారీని చూపిస్తూ, ఇతను నా కాలేజ్ ఫ్రెండ్, అంతేకాదు ఎప్పుడూ బిజీగా ఉండే గ్రేట్ బిజినెస్ మ్యాన్. నా బర్త్డే మాత్రం గుర్తుండదు. ప్రతి సంవత్సరం నేను అతని బర్త్డేకి విష్ చేస్తాను, కానీ నన్ను మర్చిపోతాడు అని చెప్పగానే ఆ రోజు లాస్య బర్త్డే అని గుర్తొచ్చింది విహారీకి. కళ్ళు చిన్నవి చేసి చిరుకోపంగా చూస్తున్న లాస్య వైపు చూసి, సారీ మర్చిపోయాను, many more happy returns of the day అంటూ లాస్యాన్ని విష్ చేశాడు. నాకు తెలుసు, అందుకే ఇలా ప్లాన్ చేశాను అంది లాస్య. ఒక ప్రాజెక్టు పని మీద ఇక్కడికి వచ్చాను అని విహారీ అనగానే, అది కూడా నాకు తెలుసు, ఆ ప్రాజెక్ట్ని లీడ్ చేసేది నాన్నే, నాన్నే నువ్వు ఇక్కడికి వస్తున్నావని చెప్పారు అని లాస్య నవ్వుతూ అని అవని వైపు తిరిగి, తను విహారీ భార్య అని పేరు తెలియక ఆగిపోయింది. అవని తన భార్యని కాదని చెప్పాలనుకుని నోరు తెరవబోతూ ఉండగా, అవని, తన పేరు అవని, శ్రీమతి అవని విహారీ అని అన్నాడు. అకస్మాత్తుగా విహారీ అలా చెప్పగానే అవని ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. విహారీ ఆమె భావాలేమీ పట్టించుకోలేదు. ఆడపిల్లలందరూ అవనికి, మగపిల్లలందరూ విహారీకి షేక్ హ్యాండ్ ఇస్తూ తమని తాము పరిచయం చేసుకుంటున్నారు. కానీ కొంతమంది మగవాళ్ళ కళ్ళు అందంగా కనిపిస్తున్న అవని మీద నుండి చూపు తిప్పుకోలేకపోతున్నాయి. అత్యుత్సాహంగా ఉన్న ఒకతను అవని దగ్గరకొచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వబోయాడు. మీరు చాలా అందంగా ఉన్నారు అని నవ్వుతూ చేయి ముందుకి చాపాడు. అదంతా విహారీ గమనిస్తూనే ఉన్నాడు. లాస్య పక్క నుండి మాట్లాడుతూనే ఉంది. ఇప్పటికైనా నన్ను నా బర్త్డేని గుర్తుంచుకుంటావా? ఇక నుండి నీ భార్య గుర్తు చేస్తుంది, ఇద్దరం ఫ్రెండ్స్ అయిపోయాము అని సందడిగా మాట్లాడుతుంది లాస్య. అవని తనకి ఎదురుగా ఉన్న అతనికి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా రెండు చేతులు జోడించి నమస్కారం చేసింది. విహారీ మనసు కుదుట పడింది. చూస్తూ ఉండగానే అతను అవని చేతిని అందుకుని, నేను నమస్కారం చేస్తే మీరు నమస్కారం చేయాలి, కానీ నేను షేక్ హ్యాండ్ ఇచ్చాను, ఇలాగే ఇవ్వాలి అని అంటూ ఉండగా విహారీ అవని చేతిని గట్టిగా పట్టుకుని తన వైపు లాక్కున్నాడు. సారీ బ్రో, ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు, she very beautiful, అందాన్ని అడ్మైర్ చేయాల్సిందే అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మ్యూజిక్ సౌండ్ పెరిగింది. అందరూ డ్యాన్స్ చేస్తూ సరదాగా గడిపేస్తున్నారు. కొంతమంది వైన్ గ్లాస్ చేతిలో పట్టుకొని చిన్నగా ఊగుతూ డ్యాన్స్ చేస్తున్న వాళ్ళని చూస్తున్నారు. లాస్య అవనిని తీసుకుని ఆడపిల్లలున్న గ్రూప్ వైపు వెళ్ళింది. అవని డ్యాన్స్ చేయటం రాదు అనటంతో, చాలా అమాయకురాలిలా ఉన్నావే, కనీసం ఈ వైన్ అయినా తాగు అంటూ వైన్ గ్లాస్ని లాస్య అవని చేతికి అందించబోయింది. నాకు అలవాటు లేదంటూ అవని చేయడ్డు పెట్టగానే గ్లాస్ తుల్లిపడి అందులో ఉన్న వైన్ అవని చీర మీద పడిపోయింది. లాస్యకి చాలా గిల్టీగా అనిపించింది. సారీ, ఇదంతా నా వల్లే జరిగింది, శారీ పాడైపోతుంది అంటూ టేబుల్ మీదున్న టిష్యూ పేపర్ని అవనీకి అందించింది లాస్య. మరేం పర్వాలేదు అంటూ అవని తుడుచుకుంటూ ఉండగా, ఇంత అందమైన శారీ నా వల్ల పాడైపోతుంది, వైన్ మరకలు అస్సలు పోవు, వెంటనే వాటర్తో కడిగేయాలి అంటూ చుట్టూ చూడగానే కొంత దూరంలో హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఉంచిన ట్యాప్స్ కనిపించాయి. అక్కడికి వెళ్ళి వాటర్తో తుడుద్దాము అంటూ అవనీని లాస్య అటువైపు తీసుకెళ్ళింది. లాస్య నీళ్లు పోస్తూ ఉండగా అవని చీరని కడుగుతోంది. ఇంతలో లాస్య ఫోన్ రింగ్ అవటంతో మ్యూజిక్ సౌండ్కి అవతల వైపు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాక ఒక నిమిషం అని చెప్పి మాట్లాడడానికి దూరంగా వెళ్ళింది. అవని చీర శుభ్రం చేసుకుని వెనక్కి తిరిగేసరికి ఆమె ముందు ఓ వ్యక్తి ఉన్నాడు. అతన్ని చూడగానే శిలా విగ్రహంలా నిలబడిపోయింది. అతను ఎత్తుగా బలంగా ఛాతీ మీద పచ్చబొట్టు కనిపించేలా షర్టు బటన్స్ ఓపెన్ చేసి కుడి చేతి మీద కూడా నిండుగా పచ్చబొట్టుతో ఉన్నాడు.
చెవికి చెవిపోగులున్నాయి. చూడటానికి రౌడీలానే ఉన్నాడు. అతన్ని చూస్తుంటే ఏం ఆలోచిస్తున్నాడో అవనీకి అర్థమైంది. అవని వెంటనే అతని నుండి దూరంగా రాబోతుంటే ఆమె చేతిని గట్టిగా పట్టుకుని విసురుగా లాగాడు. ఎవరు నువ్వు అని కోపంగా అడిగింది అవని. అతను అవనీకి దగ్గరగా వచ్చి వదులుగా ఉన్న ఆమె వెంట్రుకల్ని పట్టుకుని వాసన చూస్తూ, చాలా అందంగా ఉన్నావు, సెక్సీ బట్టల్లో అదిరిపోతావు, నాతో వస్తావా అని తన గెడ్డాన్ని రుద్దుకుంటూ అన్నాడు. ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి వేషాలేసావంటే నేను ఊరుకోను అని అవని అనగానే అతను మరింత దగ్గరగా వచ్చి, నేనింకా నీతో మంచిగా మాట్లాడుతున్నాను, నేనేంటో నీకు తెలియదు. ఇంకా మర్యాదగా మాట్లాడడం మొదలుపెట్టానంటే విషయం వేరేలా ఉంటుంది అని అతను అన్నాడు. అతని ప్రవర్తనకి అవనీకి ఇబ్బందిగా అనిపించింది. ఆమె చేతిని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా అతని పట్టు మరింత బిగుసుకుపోవటంతో వేగంగా వెనక్కి తిరిగి మోకాలెత్తి అతని కాళ్ల మధ్య బలంగా కొట్టింది. ఒక్క నిమిషం విలవిలలాడిపోయాడు. వెంటనే ఆమె చేతిని దొరికించుకొని వెనక్కి మెలేసి గట్టిగా పట్టుకున్నాడు. అవనీకి నొప్పిగా అనిపించి కన్నీళ్లు కారుతున్నాయి. అతని నుండి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంది కానీ తన బలం సరిపోవటం లేదు. నువ్వు నీ పనితనం చూపిస్తే నేను నా పనితనం ఏంటో చూపించాల్సి ఉంటుంది అంటూ ఆమె దగ్గరకొచ్చి బుగ్గ మీద ముద్దివ్వటానికి ప్రయత్నిస్తూ ఉండగా దురుసుగా ఒక చెయ్యి అతని మెడని గట్టిగా పట్టుకుని వెనక్కి తోసేసింది. అతని చేతి నుండి విడిపోవటంతో అవని వేగంగా వెళ్ళి అతన్ని తోసిన వ్యక్తి పక్కన నిలబడింది. ఆమె తలపైకెత్తి చూసేసరికి విహారీ అతని వీపు భాగం కనిపించేలా ఆమె ముందుకొచ్చి అడ్డుగా నిలబడ్డాడు. విహారీ మొహం కనపడకపోయినా సరే అతను ఎంత కోపంతో రగిలిపోతున్నాడో ఆమెకు అర్థమవుతోంది. నేలపై పడిపోయిన వ్యక్తిని కాల్చి బూడిద చేసేలా చూస్తున్నాడు. ఆ వ్యక్తి స్పృహలోకొచ్చేలోపే విహారీ అతని మీదకి వెళ్ళి మొహం మీద అతని కోపమంతా తీరేలా పంచిలిస్తూనే ఉన్నాడు. అతని చేతి వేగం, కొట్టే బలం తాకిడి చూస్తుంటే ఆ వ్యక్తి చనిపోతాడేమో అనిపించింది. అతను తిరిగి కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడే కానీ విహారీ ఆ అవకాశాన్ని ఇవ్వకుండా అతని వేగాన్ని మరింతగా పెంచాడు. ఆ వ్యక్తి మొహం మొత్తం రక్తంతో నిండిపోయింది. చాలా దారుణంగా కొట్టాడు. నా భార్య మీదే చెయ్యటానికి నీకెంత ధైర్యం అంటూ అతన్ని కొడుతూనే ఉన్నాడు విహారీ. అతని కోపం తెలుసు కాబట్టి అవని ఆపడానికి కూడా ప్రయత్నించలేకపోయింది. అక్కడేదో కలకలం జరుగుతుందని అర్థమవ్వగానే లాస్య స్నేహితులందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. మొత్తం పరిస్థితి ఏంటో అర్థమైంది. అక్కడేం జరిగిందో తెలిసిన తర్వాత లాస్య విహారీ దగ్గరకొచ్చి, సారీ విహా, ఇలా జరుగుతుందని అనుకోలేదు, వాడిలా చేస్తాడని తెలీదు, సారీ అంటూ చాలా బాధపడుతూ చెప్పింది లాస్య. విహారీ ఆమె వైపు కోపంగా చూసి అవని చేతిని పట్టుకుని పార్టీ నుండి బయటకొచ్చేశాడు. ఇద్దరూ కారులో కూర్చున్నాక విహారీ కోపం తగ్గలేదు. కార్ని వేగంగా స్టార్ట్ చేశాడు. ప్రయాణం మొత్తం వారి మధ్య నిశ్శబ్దమే అలుముకుంది. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. అవని తల తిప్పి విహారీ వైపు చూస్తూ ఉండిపోయింది. పార్టీలో జరిగిన విషయాన్ని, విహారీ మాట్లాడిన మాటల్ని నమ్మలేకపోతోంది. విహారీ ఆమె వైపు చూడకుండా రోడ్డుని చూస్తూ డ్రైవ్ చేస్తూ, అంతలా చూడాల్సిన అవసరం లేదు, నీ స్థానంలో వేరే అమ్మాయి ఉన్నా కూడా అలానే చేసేవాడిని అని అనగానే అతని నుండి కళ్ళు తిప్పుకొని తల వంచుకొని, అయితే సరే, ఆ స్థానంలో మరే అమ్మాయి ఉన్నా నా భార్య అనే అనేవారా? ఆ మాటకి విహారీ తల పక్కకి తిప్పి తల వంచుకునున్న అవనిని చూశాడు. అతని దగ్గర సమాధానం లేదు. ఆమె ఎంతోమందితో ఎన్నో రాత్రులు గడిపిందని నమ్మాడు. అయినా సరే ఆమెని చూస్తుంటే వదులుకోవాలనిపించట్లేదు. ఆమె కోసం ఇంకొకరిని కొట్టేంత కోపం ఎందుకొచ్చిందో అతనికి కూడా అర్థం కావట్లేదు. బహుశా గతంలో ఆమెని పెళ్లి చేసుకోవటం వల్ల కావచ్చు. విహారీ తాళి కట్టే సమయంలో మాత్రమే ఆమెని ఒకే ఒక్కసారి చూశాడు. ఆమెనెప్పుడూ తాకింది లేదు, మళ్ళీ చూడాలని కూడా అనుకోలేదు. ఆ తర్వాత తన తాతయ్య చనిపోవటం వల్ల ఆ పెళ్లి బంధాన్ని తెంచేశాడు. ఆమెనెప్పుడూ ద్వేషించలేదు, అలాగని భార్యగా అంగీకరించలేదు. హోటల్ గదికి చేరుకున్న తర్వాత కూడా ఇద్దరి మధ్య మాటల్లేవు. అంతా నిశ్శబ్దమే అలుముకుంది. విహారీ ఫ్రెష్ అప్ అయ్యొచ్చి లూజ్గా ఉండే నైట్ డ్రెస్ వేసుకొని మంచం మీద ఓ పక్కకి తిరిగి పడుకున్నాడు. అవని కూడా నైట్ డ్రెస్ వేసుకొని మరో పక్కకి తిరిగి పడుకుంది. ఇద్దరికీ నిద్ర రావటం లేదు. ఎవరి ఆలోచనలలో వాళ్ళుండిపోయారు. విహారీకి తనెందుకు అలా ప్రవర్తిస్తున్నాడా అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆలోచిస్తూనే ఉన్నాడు. అవని తన్ని భార్య అన్న సన్నివేశాన్ని పదే పదే గుర్తు చేసుకుంటోంది. ఇంతలో తన మొబైల్కి ఏదో నోటిఫికేషన్ వెంట వెంటనే రావటంతో ఓపెన్ చేసి చూసింది. డాక్టర్ నుండి మెసేజెస్ వచ్చాయి. చాలాసార్లు మాట్లాడడానికి ప్రయత్నించాడు. ఆమె కాల్ పికప్ చేయకపోవటంతో మెసేజెస్ చేశాడు. అవన్నీ చదువుకొని భారంగా నిట్టూర్చి మొబైల్ని పక్కకి పెట్టి వెనక్కి తిరిగి చూసింది. విహారీలో ఎలాంటి కదలిక లేదు. అయితే ఈరోజు రాత్రికి నాకు డబ్బివ్వరా అని అవని అనగానే విహారీ పిడికిలి గట్టిగా బిగుసుకుంది. కోపంతో వెనక్కి తిరిగి, డబ్బు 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 తప్ప నీ నోట్లో నుండి మరో పదం రాదా అని గట్టిగా అరిచాడు. నేను వచ్చింది మీ దగ్గరికి డబ్బు కోసమే, ఒక్కో అక్షరానికి తన ధైర్యాన్ని కూడేస్తూ నెమ్మదిగా చెప్పింది. నేను నీతో గడిపినా గడపకపోయినా నీ డబ్బు నీకొస్తుంది అని కోపంగానే లేచి కూర్చున్నాడు. నేను కష్టపడకుండా మీరు ఫ్రీగా ఇచ్చే డబ్బు నాకొద్దు.
ఈ రాత్రికి మీ వల్ల కాకపోతే చెప్పండి, నేను మరొకరిని చూసుకుంటాను. ఆ అమ్మాయి ఎందుకు ఇలా రెచ్చగొట్టేలా మాట్లాడుతుందా అని విహారీ తనలో తనే కోపంతో రగిలిపోయాడు. నీకు ప్రతి రాత్రి డబ్బు కావాలి, దానితో పాటు సుఖము కావాలి. వెళ్ళు, ఎవడితో వెళ్తావో వెళ్ళు అని ఆవేశంగా అన్నాడు. అవని నిజానికి అతన్ని రెచ్చగొట్టాలనుకుందే కానీ అతని నుండి దూరంగా వెళ్ళే ఉద్దేశం లేదు. నాకు డబ్బు మాత్రమే కావాలి, మరో ఆలోచన లేదు అంది అవని. విహారీ కోపాన్ని తట్టుకోలేకపోయాడు. ఒక భయంకరమైన రాక్షసుడిలా మారిపోయాడు. ఆమె వైపొచ్చి జుట్టు పట్టుకుని గట్టిగా లాగి ఆమె మెడని అతని పిడికిట్లో బిగించి గోడకేసి గట్టిగా అదిమాడు. అయితే ఆ పార్టీలో నువ్వే వాడిని కవ్వించుంటావు. వాడు అందుకే నీ దగ్గరకు వచ్చాడు. నీ కన్నీళ్ళు నీ ప్రవర్తన చూసి మోసపోయాను. అదే నేను లేకపోయుంటే వాడితో ఉత్సాహంగా వెళ్ళేదానివి కదూ. ఇదే మాట అక్కడ కూడా మాట్లాడేదానివి. నీకు డబ్బు కావాలి, అది కూడా నిన్ను వాడుకున్నాకే కావాలి అంటూ ఆమె ఒంటి మీద చీరని విసురుగా లాగి పక్కన పడేశాడు. క్రూరంగా మారిన అతను ఏం చేస్తాడో ఊహించగలిగింది అవని. అతని తాకిడికి తట్టుకోలేకపోయింది. స్పృహ తప్పి పడిపోయింది. అయినా సరే ఊరుకోలేదు. ఆమెని చెంప మీద గట్టిగా కొట్టి కోపంగా లేచి వెంటనే బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. షవరాన్ చేసుకుని దాని కింద నిలబడ్డ అతనికి ఒంటి మీద నీళ్ళ చుక్కలు పడుతూ ఉంటే తనేం చేశాడో అర్థమైంది. ఎంత రాక్షసంగా ప్రవర్తించాడో తెలిసింది. ఆమెని అత్యాచారం చేశాడు. ఆమె కళ్ళు కన్నీటితో నిండిపోయినా ఊరుకోలేదు. ఆమె భరించిన బాధని తలుచుకోగానే విహారీకి తన మీద తనకే కోపం వచ్చింది. అసహ్యం వేసింది. పిడికిలి గట్టిగా బిగించి గోడని కొట్టడం మొదలుపెట్టాడు. అతని చేయి రక్తంతో నిండిపోయినా సరే గోడకి ఉన్న టైల్ ఊడిపడే వరకు కొడుతూనే ఉన్నాడు. తనెందుకు ఇలా ప్రవర్తిస్తుంది? నన్నెందుకు ఇలా రెచ్చగొడుతుంది? అయినా సరే నేను అలా చేయకుండా ఉండాల్సింది. తన వృత్తిలో ఎలా ఉండాలనుకుంటుందో అలానే ఉంది. నేనే తప్పుగా ప్రవర్తించాను అని గట్టిగా అరుస్తూ గోడని మరొక్కసారి బలంగా కొట్టాడు విహారీ. లోపలేదో శబ్దమవటంతో విహారీ పశ్చాత్తాప పడుతున్నాడని అవనీకి అర్థమైంది. తన స్పృహలోకొచ్చినా సరే నిద్రపోతున్నట్టు నటించింది. బాత్రూం నుండి బయటకొచ్చిన విహారీకి అమాయకంగా, నీరసంగా, ఎటువంటి ఉత్తేజం లేకుండా పేలవంగా మారిన అవనీని చూస్తుంటే బాధగా అనిపించింది. ఆమె నిద్రపోతుందనుకుని ఆమె పక్కనే కూర్చొని మొహాన్ని చాలాసేపు చూశాడు. చిన్నగా వంగుని ప్రేమగా నుదురు మీద ముద్దిచ్చాడు. I'm sorry, నువ్వు సరిగ్గానే ఉన్నావు, నేనే తప్పు చేశాను, ఇంకెప్పుడు అలా ప్రవర్తించను అని కందిపోయిన ఆమె పెదవుల్ని సున్నితంగా తాకాడు. లెగిసి నిల్చుని బెడ్షీట్ని గుండ్రంగా చుట్టుకొని పడుకున్న అవనీని తల నుండి పాదాల వరకు గమనించాడు.
తాతయ్య, ఇలాంటి అమ్మాయిని చేసుకోమన్నా నన్ను వేధించావు. నువ్వు బ్రతికుండుంటే నీ సెలక్షన్ చూసి ఆత్మహత్య చేసుకునేవాడివి. ముందే చనిపోవటం మంచిదైంది అని తనలో తను అనుకుని గదిలో నుండి బయటికెళ్ళిపోయాడు విహారీ. అవని కళ్ళు తెరిచి చూసింది. అతను నుదుటి మీద ఇచ్చిన ముద్దుకి ఆమె కళ్ళల్లో కన్నీళ్లు కారాయి. I'm sorry Vihari అని తన ఏడుపు బయటికి వినిపించకుండా నోటికి చేతిని అడ్డు పెట్టుకుని ఏడుస్తూ నిద్రపోయింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.